ఒక తండ్రిని మేకపిల్ల మాంసం ఇచ్చి, మేకపిల్ల మాంసం పెట్టి అడవి మాంసం అని చెప్పి చిన్న కుమారుడై చిన్న కుమారుడై ఉండి పెద్ద కుమారునిగా నటించి మేకపిల్ల చర్మాన్ని కప్పుకొని నేనే నీ పెద్ద కొడుకునని వేషం వేసుకొని తండ్రిని మోసం చేశాడు. మేకపిల్ల మాంసం పెట్టి తండ్రిని మోసం చేశాడు. మేకపిల్ల చర్మం కప్పుకొని నేను నీ పెద్ద కొడుకునని మోసం చేశాడు. మోసం చేసిన తర్వాత ఎవరైతే తండ్రిని మోసం చేశారో అదే యాకోబుకి పన్నెండు మంది కొడుకులు పుట్టారు. ఆ పన్నెండు మంది కొడుకులు మేకపిల్లతోనే మరలా యా యాకోబుని మోసం చేశారు. మేకపిల్లతోనే మోసం చేశారు. ఇక్కడ యాకోబు ఒక్కడే తన తండ్రిని మోసం చేశాడు. కానీ యాకోబుకు పుట్టిన పదకొండు మంది పిల్లలు, పన్నెండు మందిలో పదకొండు మంది పిల్లలు మోసం చేశారు యాకోబుని. అదే మేకపిల్లతో మోసం చేశారు. అదే మేకపిల్లను అడ్డం పెట్టుకుని మోసం చేశారు. మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. యాకోబు పది మంది పిల్లలు తనను మోసం చేశారు. జాగ్రత్త యవనస్తులారా, యవన బిడ్డలారా, నీ తల్లిదండ్రులను మోసం చేస్తున్నావేమో, నీ భవిష్యత్ కాలంలో నువ్వు మోసపోతావు. నిన్ను నమ్ముకొని నీ మీద ఆశ పెట్టుకున్న ఏ మోసము చేయవు, ఏ అక్రమము చేయవు, ఏ నింద తేవు, ఘనత తెస్తావు అని నీ మీద ఆశ పెట్టుకున్న నీ తల్లిదండ్రులను మోసం చేసావేమో. జీవితంలో రేపొద్దున నీ భవిష్యత్తులో ప్రభు రాకడ ఆలస్యమైతే అదే పంటను కోసినప్పుడు ఆ హృదయపు వేదన ఏంటో అర్థమవుతుందండి. తన తల్లిదండ్రులను కని పెంచి పెద్ద చేసిన, చదివించి సంస్కారం నేర్పిన తన తల్లిదండ్రులను కాదని ప్రేమ వ్యవహారంలోకి వెళ్ళిపోయి పోరాడి ఎట్టకేలకు తల్లిదండ్రులను దుఃఖపెట్టి, ఆయాసపెట్టి, బాధ కలిగించి నొప్పి కలిగించి పెళ్లి చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఇదే యవనస్తుడు, ఇదే యవనస్తురాలు రేపొద్దున తల్లిదండ్రులు అవుతారు. వారు బిడ్డల్ని కంటారు. వారు బిడ్డల్ని కన్న తర్వాత అదే పంట వారు కోసినప్పుడు, అదే పంట వారు కోసినప్పుడు వారికి అర్థమవుతుందండి ఆ హృదయ వేదన ఏంటండి. అప్పుడు తన తల్లిదండ్రులు ఎంత వేదన చెందారో, అప్పుడు తన తల్లిదండ్రులను ఎంత దుఃఖపెట్టారో అర్థమయ్యేటట్లు చేస్తాడండి దేవుడు. మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. కనుక ఈ రాత్రి ఒక దైవజనుడిగా నేను మీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసునా? ఈ లోకం అనే పొలములో నువ్వు చేస్తున్న ప్రతి క్రియ కూడా ఒక విత్తనం లాంటిది బ్రదర్. నువ్వు చేస్తున్న ప్రతి క్రియ ఒక విత్తనం లాంటిది. నువ్వు వేస్తున్న విత్తనాలు మొలకెత్తక మానుతాయా? భూమిలో విత్తనం పడింది, మొలకెత్తక మానుతుందా? ఈ లోకం అనే పొలములో నువ్వు చేస్తున్న క్రియలు నీ తల్లిదండ్రులను కాదని, నీ భర్తను కాదని, నీ భార్యను కాదని, నీ కుటుంబాన్ని కాదని, నువ్వు చేస్తున్న క్రియలు నీ దేవునిని కాదని, నీ దైవజనుని కాదని నువ్వు చేస్తున్న క్రియలు ఈ లోకమనే పొలములో ఒక విత్తనములుగా పలిగి మొలకెత్తుతున్నాయి. నువ్వు చేస్తున్న క్రియలు విత్తనములుగా పడి మొలకెత్తుతున్నాయి. ఏ విత్తనం పడిందో అదే పంటను నువ్వు కోస్తావు. నువ్వు చేసిన క్రియ ఏదయ్యిందో అదే పంటను నువ్వు కోస్తావు. హండ్రెడ్ పర్సెంట్ నూరంతల ఫలాన్ని నువ్వు కోస్తావు. కనుక ఈ రాత్రి దేవుని ప్రతినిధిగా నేను మీతో చెప్పదలించిన మాట ఏంటంటే, మీరు ప్రభుని ఎరుగని అన్యజనులైన, ప్రభుని ఎరిగిన ఆత్మీయులైన ఎవరికైనా ఒకే కొలత. ప్రసంగించే దైవజనునైన నేనైనా, వాక్యం వింటున్న ప్రభు పిల్లలైన మీరైనా ఒకే కొలత. మనుష్యుడు ఏ కొలతతో కొలుస్తాడో అదే కొలత ఒడిలో కొలవబడుతుంది. రాసిపెట్టుకో. మనుష్యులు ఏ కొలతతో కొలుస్తారో, నువ్వే కొలత కొలుస్తావో అదే కొలతతో నీ ఒడిలో కొలవబడుతుందని యేసయ్య కొండ మీద ప్రసంగంలో చెప్పారు. నువ్వే కొలత కొలుస్తావు? ఇప్పుడు ఇతరుల బిడ్డలు తప్పు చేశారు, అప్పుడు నువ్వే కొలత కొలుస్తావు?
నీ విషయంలో కూడా దేవుడు అదే కొలత కొలుస్తాడు. నీ ఇంట్లో ఒక దుర్మార్గం జరిగినప్పుడు, పక్క వాళ్ళ ఇంట్లో ఒక దుర్మార్గం జరిగినప్పుడు నువ్వే కొలత కొలుస్తావు? నీ ఇంట్లో దుర్మార్గం జరిగినప్పుడు దేవుడు అదే కొలత కొలుస్తాడు. ప్రక్కవాడు మంచం మీద ఉన్నప్పుడు నువ్వే కొలత కొలుస్తావు? అదే కొలత దేవుడు నీ జీవితంలో కొలుస్తాడు. ఒక వ్యక్తిని చూసి నువ్వెంత అసహించుకున్నావో అదే విధంగా నిన్ను అసహించుకునేటట్లు దేవుడు చేస్తాడు. ధనముందని, బలముందని, వెనకమాల అండుందని మనిషి విర్రవీగకూడదండి. ఈ రోజున్న కండబలం రేపు ఉంటుందా బ్రదర్? ఈ రోజున్న నీ దగ్గరున్న వంద కోట్ల రూపాయల ఆస్తులు రేపొద్దున నీ ప్రాణాన్ని అపాయం నుండి తప్పించగలవా సిస్టర్? నీ వల్ల ఏమైనా అవుతుందా? నువ్వేమి విత్తుతున్నావో అదే పంట కోస్తావు. ఏమి విత్తుతున్నావో అదే పంట కోస్తావు. అదే ఏ కొలతతో కొలుస్తున్నావో అదే కొలత నీ ఒడిలో కొలవబడుతుంది. జాగ్రత్త పిల్లలారా, ఏమి విత్తుతున్నావో జాగ్రత్త. ఏ విత్తనములు విత్తుతున్నావో జాగ్రత్త.